Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి మనం చేసుకోబోయేది ఎగ్ నూడిల్స్. వాటికి కావాల్సిన పదార్థాలు రెండు ఎగ్స్ తీసుకుందాము. ఎగ్లోకి కొంచెం సాల్ట్ తీసుకోండి, టేస్ట్కి చాలా బాగుంటుంది. అలాగే ఒక చిటికెడు పసుపు తీసుకోవాలి. అలాగే టేస్ట్కి కారాన్ని స్పైసీగా మీరు కావాలనుకుంటే కారాన్ని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక అర స్పూన్ని యాడ్ చేసుకున్నాను. అలాగే గరం మసాలా పొడి ఒక చిటికెడు తీసుకోండి. ఒక చిటికెడు ధనియాల పౌడర్ని తీసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా జీలకొట్టుకోండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా నురుగుచ్చిందాగా బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని ఒక బాండీ పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కింది. ఇప్పుడు కోడిగుడ్డు మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక సైడు బాగా ఫ్రై అయినాక పీసెస్ పీసెస్గా కట్ చేసుకుందాము. ఇప్పుడు రెండో వైపు కూడా ఇలా బాగా కాలనివ్వండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎగ్గు పీసెస్ని ఒక ఒక బ్రౌన్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు సపరేట్గా ఒక బౌల్ తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే బాండిల్లో ఆయిల్ కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు నూడిల్స్ తయారు చేసే విధానాన్ని చూస్తాము. ఈ నూడిల్స్కి కావలసిన పదార్థాలని చూస్తాము. ఒక ఆనియను, ఒక ఉల్లగడ్డ, రెండు పచ్చిమిర్చి, క్యారెట్ తురుము, ఉల్లగడ్డ తురుము. ఆయిల్ బాగా వేడెక్కింది. ఇప్పుడు ముందుగా ఆనియన్ని యాడ్ చేసుకుందాము. ఇందులోనే పచ్చిమిర్చి తురుమును కూడా యాడ్ చేసుకుందాము. వీటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు ఆనియన్ బాగా ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకును తీసుకోండి. అలాగే ఉల్లగడ్డ తురుమును కూడా తీసుకోవాలి. ఇప్పుడు క్యారెట్ తురుమును కూడా ఇందులో యాడ్ చేసుకోండి. వీటిని బాగా రోస్ట్గా ఫ్రై అవని.
ఇప్పుడు రెండు నిమిషాల పాటు బాగా లో ఫ్లేమ్లో మంటను పెట్టి ఈ వెజిటబుల్స్ అన్నిటినీ ఉడకనిస్తాము. ఓకేనండి, ఇప్పుడు ఈ కూరగాయలన్నీ బాగా మగ్గిపోయాయి. ఇందులో వాటర్ని యాడ్ చేసుకుందాము. ఇలాంటివి ఆరు రోల్స్ని తీసుకున్నాను. ఇప్పుడు ఇలా ఒక ఇలా చిన్న చెమ్ముతో నేను రెండున్నర గ్లాసు వాటర్ని తీసుకున్నాను. మనకి మ్యాగీలోనే మనకి ఇలాంటి మసాలా పొడి ఇస్తారండి. వీటిని కట్ చేసుకొని ఈ వాటర్లో యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ మసాలా పొడిని ఇందులో వేసుకొని బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఈ మసాలా పౌడర్ని ఒక నిమిషం పాటు బాగా ఉడకనివ్వండి. తర్వాత ఇందులో మ్యాగీని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ మ్యాగీని రెండుగా తుంచి ఇందులో యాడ్ చేసుకుంటాం. మరీ పొడి పొడిగా తుంచినట్లయితే మనకి నూడిల్స్ తిన్న ఫీలింగ్ అయితే రాదండి. ఈ మ్యాగీని బాగా కలుపుకోవాలి. ఇలా నా పద్ధతిలో నూడిల్స్ పిల్లలకు కానీ చేసి పెట్టారంటే పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు ఒక నిమిషం పాటు బాగా ఉడకనిద్దాము. మూత పెట్టి బాగా మనకి ఉడుకుతుంది. ఇప్పుడు మనకి నూడిల్స్ అయితే రెడీ అయిపోయిందండి. వావ్, చూసారండి ఎంత బాగా వచ్చిందో మనకి నూడిల్స్. ఇప్పుడు నూడిల్స్ అయితే మనకి ఇప్పుడు బాగా అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్డు పొరుటుని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపేసుకోండి మొత్తము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర తరుగుని యాడ్ చేసుకుందాము. అంతేనండి, నూడిల్స్ రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye bye.